హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో కమ్మటి కమ్మటి ప్రోటీన్ రెసిపీ అండి. పెసరపప్పుతోని టమాటా కర్రీ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. రైస్కి కానీ చపాతీకి కానీ పూరీకైనా సరే అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. సో ఒకసారి అయితే ఎలా చేసినాం అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. సో ముందుగా అయితే నేనైతే ఒక 300 గ్రామ్స్ టమాటా తీసుకున్నా, 200 గ్రామ్స్ పెసరపప్పు తీసుకున్నా అండి. సో దానికోసం కర్రీ ప్రాసెస్ చూడండి. వెడల్పు గిన్నె పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నా. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకుందాము. అది కొద్దిగా కలర్ మారిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. ఒక 6-7 వేసుకున్నా నేనైతే. పప్పులోకి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు కొంచెం మంచిగా ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది, డార్క్ బ్రౌన్ కలర్ లాగా. సో ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి రెసిపీ అండి, చాలా బాగుంటుంది. మధ్యలో చూస్తే అర్థం అవ్వదు. సో ఆ తర్వాత కరివేపాకు వేసుకుందాం. పప్పు కాంబినేషన్కి ఎప్పుడైనా సరే కరివేపాకు కంపల్సరీ వేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ ఎంతో బాగుంటుంది కర్రీకి. సో ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. సో ఇదంతా కూడా మనము పోపంతా కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. సో నేనైతే మనం 200 గ్రామ్స్ పెసరపప్పు తీసుకున్నాం కదా, అది కర్రీ చేసే ముందు నానబెట్టుకోవాలండి. సో ఆ వాటర్ అనేది తీసేసి మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా పప్పు అంతా, పప్పు ముందే పోపులో వేసుకోవాలండి. ఆయిల్లో పప్పు అనేది కొంచెం ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. సో ఇది కావాలంటే మీరు కుక్కర్లో కూడా వండుకోవచ్చు, చాలా ఫాస్ట్గా క్విక్గా అవ్వాలంటే, వర్కింగ్ ఉమెన్స్ అయినా మార్నింగ్ పిల్లలకు పెట్టాలన్నా. సో నేను మరొకసారి అయితే నేను కుక్కర్లో ఎలా వండాలో అది తప్పకుండా చూపిస్తాను మీకు రెసిపీ. సో చూడండి, ఒక 4 to 5 minutes మూత పెట్టుకొని తీసిన తర్వాత పప్పు అనేది పొడి పొడిగా ఎలా తయారైందో. సో ఈ టైంలో మనము ముందుగా కారం వేసేసుకోవాలండి. కారం అనేది నేను చెప్పిన క్వాంటిటీకి 1.5 టేబుల్ స్పూన్ పడుతుంది. ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి టమాటాలకి పెసరపప్పుకి 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నా. ఉప్పు ఎప్పుడు కానీ ముందే వేసుకోవద్దండి, వేసుకుంటే పప్పు అనేది ఉడకదు. సో మూత పెట్టుకొని మరొక 4 నుంచి 5 నిమిషాలు అయితే ఉంచుకుందాము లో మంట మీద. ఈ ప్రాసెస్ అంతా మనం లో మంట మీదనే చేసుకోవాలి, లో ఫ్లేమ్లో. సో ఇప్పుడు చూడండి, పప్పు అయితే మంచిగా ఫ్రై అయింది కదా. ఈ టైంలో టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు ఎప్పుడు కానీ నిలువుగా కట్ చేసుకోవాలండి, త్వరగా ఉడికిపోవాలంటే.
టమాటాలు కూడా 2-3 రకాలు ఉంటాయండి. మన నాటు టమాటా తీసుకోవాలి ఎప్పుడు కానీ. అదైతే పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఉడకడం కూడా త్వరగా ఉడికిపోతుంది. టమాటా పొట్టు అనేది పలచగా ఉంటుందన్నమాట. సో అలాంటిది వెడల్పుగా ఉంటుంది. మన నాటు టమాటా అంటే వెడల్పుగా ఉంటుంది, హైబ్రిడ్ అయితే పొడవుగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ సీజన్లో అయితే మన నాటు టమాటా అవైలబుల్ ఉంది మార్కెట్లో. సో చూడండి, టమాటా ఎంత త్వరగా ఉడికిపోయింది. నేను మూత పెట్టుకొని ఒక 4 to 5 minutes ఉంచుకున్నా. చాలా బాగా టమాటా ఉడికిపోయిందండి. టమాటా అంతా మనొకసారి మనం ఇట్లా స్మాష్ చేస్తూ మనము గరిటెతో కలుపుకోవాలి. ఇలా చూడండి ఈ విధంగా. సో ఇప్పుడైతే మనం వాటర్ వేసేసుకుందాం, పప్పు ఉడకాలి కాబట్టి. వాటర్ వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాం అంతా కలిసేలాగా. ఎసరు పోసుకున్న తర్వాత కలుపుకొని ఇప్పుడు పెద్ద మంట పెట్టేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక 6 నుండి 7 నిమిషాలు పెద్ద మంట మీద కరెక్ట్ ఉడకాలండి. చూడండి మధ్యలో అయితే ఉడకడం స్టార్ట్ అయిపోయింది, మీకు చూపిస్తున్నా. సో ఒక 7-8 నిమిషాల తర్వాత తీసి చూస్తే చూడండి ఎసరు కూడా దగ్గర పడింది, ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇలా కలుపుకోండి ఒకసారి, మంచిగా ఉడికిపోయింది పప్పు అనేది. సో ఈ టైంలో మనం ధనియాల పౌడర్ వేసేసుకుందాము లాస్ట్లో 1 టేబుల్ స్పూను. కొత్తిమీర కూడా వేసేసుకుందామండి లాస్ట్లో. అంతేనండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇదంతా కలుపుకున్న తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఎక్కడ ముందు సాల్ట్ యాడ్ చేసుకోలేదు కాబట్టి సాల్ట్ వేసేసుకుందాం లాస్ట్లో. ఇది ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత కొంచెం చిన్నగా మంట చిన్నగా పెట్టేసుకొని కొంచెం కలుపుతూ ఉప్పు వేసేసుకొని 1.5 టేబుల్ స్పూన్ పడుతుందండి ఉప్పు అనేది. సో ఇలా కలుపుకుందాం మరొకసారి. సో ఇట్లా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. రైస్కైనా చపాతీకైనా మంచి కాంబినేషను, మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది కూడా. సో ఇదండి నా వీడియో, ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి కానీ బ్యాచిలర్స్కి కానీ వంట రాని వాళ్ళకు, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా నచ్చుతుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోవద్దండి, ఎందుకంటే మేము హ్యాపీ ఫీల్ అవుతాం. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు కూడా మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంతవరకు see you next video. Thanks for watching. Bye bye.